మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మెద్దకు వచ్చిన్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములు మన తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు తెలియచేసుకుంటూ ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకోబోయే ముందు దేవుని పిల్లలు చిన్న ఆరాధన చేసుకుందాం. మనందరం కళ్ళు మూసుకుంటే ఆరాధన చేసుకుందాం. దేవుని పిల్లారా, ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. చిమ్మగలిగి దేవుని పిల్లారా, మనం చూడగలిగితే కీర్తన గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము పద్నాలుగో వచనములో యెహోవా మర్మములు ఆయన యందు భయభక్తుల గల వారికి తె తెలిసి ఉన్నది, ఆయన తన నిబంధన వారికి తెలియజేసి ఉన్నాడు అని రాయబడింది. దేవుని పిల్లారా, ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు. యెహోవా యందు భయభక్తులు గల వారికి ఆయన మర్మాలన్నంట తెలుసు అంట. ఇంకేందంట, ఆయన మర్మాలంట, ఆయన ధర్మశాస్త్రమన్నీ వారికంట తెలియచేశాడంట. ఆయన ధర్మశాస్త్ర నిబంధనలన్నీ వారికి తెలియచేశాడంట. దేవుని పిల్లరా, ఇవాళ చాలామంది బైబిల్ కానీ దానిలో ఉన్న మాధుర్యము కానీ అర్థం కాక బైబిల్ ఎట్టంటే అట్ట చదివి బైబిల్లో బూతులున్నాయి, బైబిల్లో అవి ఉన్నాయి, బైబిల్లో ఇవి ఉన్నాయని అట్ట యూట్యూబ్లో చాలా చెడ్డగా మాట్లాడి వారి పతనం అనుకోవచ్చు, వారు గొయ్యి వారి నరకానికి వెళ్ళే విధంగా ఏర్పాటు చేసుకుంటున్నాడు దేవుని పిల్లలు. కానీ యెహోవా యందు భయభక్తులు గల వారికి ఏంటంట, ఆయన మర్మాలన్నీ వారికి తెలుసు అంట. ఆయన మర్మాలన్నీ వారికి తెలుసు. ఆయన తన నిబంధన వారికి తెలియజేస్తున్నాడు. అంటే జీవము కలిగిన యెహోవా దేవుని యందు భయభక్తులు గల వారి పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఆయన ఎలా స్తుతించాలా, ఏ కాలంలో ఎవరితో ఏమి మాట్లాడాడని ప్రతిదీ అవగాహన చేసుకొని ఆయన యందు భయభక్తులు కలిగి ఆ మార్గంలో ఎల్లు వెళుతుంటారు కనుక ఆయన మాటలని ఆయన మర్మాలన్నీ వాళ్ళకి తెలిసిద్ది. ఆయన నిబంధనలన్నీ వారికి ఆయన తెలియచేసి ఉంటాడు కనుకనే భయభక్తులు కలిగి ఉంటారు దేవుని పిల్లరా. అరవై ఆరు రకాల మీద భయభక్తులు కలిగిన వాళ్ళకి ఏం తెలిసిద్దండి? అరవై ఆరును వాటిని ఎమ్మడిస్తూ దాని యందు భయభక్తులు కలిగిన వారికి దేవుడు రుచి ఏం తెలిసిద్దండి? మీరు ఆలోచించిన దేవుని పిల్లరా. అలాగనే ఇంకా మనం చూడగలిగితే ఏమండి, మనం చూడగలిగితే చేపలు చాలా రకాలు ఉంటాయి. అవన్నీ తినేవాడికి ఆ రుచులేంటి తెలియదు. అసలు తిన్నవాడికి దాని గురించి మాట్లాడితే వాడికి పిచ్చ అనుకోవాలి కదా. అలాగనే బైబిల్ గురించి తెలియని వాడు బైబిల్ గురించి మాట్లాడితే పిచ్చోడి చేతికి రాయి ఇచ్చినట్టే మాట్లాడుతుంటాడు దేవుని పిల్లలు. కనుక అలాంటి మనం లెక్క చేయక యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికి ఆయన మర్మాలన్నీ వారికి వారికి తెలియచే ఉన్నది. ఆయన తన నిబంధన వారికి తెలియచేస్తున్నాడు. కనుక ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన మర్మాలు తెలుసుకొని ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన నిబంధన గైకొని జీవించే పిల్లలుగా మీరందరూ ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన భూమి మీద ఉన్న నీ బిడ్డలందరూ కూడా నీ నిబంధనకి లోబడి చక్కగా దాన్ని ధ్యానం చేస్తున్న తండ్రి నాయన, నీ మర్మాలు ఎరిగే బిడ్డలుగా ఉండటానికి నువ్వు నేర్పించు నీ నిబంధనలు నేర్చుకొని నీకు నచ్చినట్టు బ్రతికే విధంగా ఉండటానికి కృప చూపమని అడుగుతూ తండ్రి, ఇదిగోనైనా దేశం మీద ఉన్న భూమి మీద ఉన్న పిల్లలకి ఒకరికొకరు కొట్లాట కానీ గొడవలు లేకనైనా శాంతి సమాధానాలు కలిగి తండ్రి నైనా నువ్వు ఇచ్చిన ఈ లోకములో మేము సుఖంగా బ్రతుకున్నట్లు సహాయం చేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.